ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం అండి. వెయ్యి కోట్లు ఇచ్చినా కానీ ఐదు రాసుల వారికి పట్టిన అదృష్టాన్ని మాత్రం ఎవరు కూడా ఆపలేరు. ఏకంగా ఇరవై ఐదేళ్ల పాటు వీరికి అదృష్ట ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. వీరి జీవితం ఇరవై ఐదేళ్ల పాటు ఎటువంటి అశుభాలు లేకుండా శుభ ఫలితాలతో సాగిపోతుంది. అయితే అదృష్టాన్ని పొందుకోబోయే ఐదు రాసుల వారు ఎవరు, ఇరవై ఐదేళ్ల పాటు వారు ఏ విధంగా అదృష్ట ఫలితాలు చూడబోతున్నారు అనే పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలా మీరు గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మా ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది మీకు అందుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక అదృష్టాన్ని పొందుకోవాలని ప్రతి ఒక్కరూ కూడా భావిస్తూ ఉంటారు. ముఖ్యంగా ప్రతి మనిషి కూడా తమకు భవిష్యత్తులో ఏ విధమైన జాతకం ఉందని తెలుసుకోవడానికి ఆరాటపడుతూనే ఉంటారు. అంటే ఇప్పుడు సమస్యలతో సతమవుతూ ఉన్నా కూడా రాబోయే రోజుల్లోనైనా మాకు మంచి రోజులు రాబోతున్నాయని ఎదురు చూస్తూ ఉంటారు కదా. అదృష్ట ఫలితాలు అనేవి కనిపిస్తూనే ఉన్నాయి. వీరి అదృష్టాన్ని మాత్రం ఆపడం ఎవరి తరం కాదని చెప్పుకోవాలి. అలాగే ఈ ఐదు రాశుల వారికి ఆ భగవంతుని యొక్క కృపా కటాక్షాలు కూడా కురిపించబోతున్నారు. ఆ విధంగా ఆ భగవంతుని యొక్క అనుగ్రహంతో వీరు ఇరవై ఐదేళ్ల పాటు వారి జీవితం సాఫీగా సాగిపోతుంది అన్నారు. అలాగే వారి యొక్క రాశి ఫలం ఏ విధంగా ఉందో చూసుకోవాలని చాలామంది తాపత్రయపడుతూ ఉంటారు. ఇక ఈ ఐదు రాశుల వారికి పట్టిందల్లా బంగారమేనని, అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ముందుగా అదృష్టాన్ని పొందబోయేటటువంటి మొదటి రాశి విషయానికి వస్తే సింహరాశి జాతకులు. ఈ సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ నాలుగు పాదాలు, పూర్వభాద్ర నాలుగు పాదాలు, ఉత్తర పాల్గొని ఒకటవ పాదం కింద జన్మించిన వారు సింహరాశి వారిగా పరిగణించబడతారు. కార్యరంగంలో దూకుడుగా ముందుకు వెళ్లే పరిస్థితులు కూడా వారి జీవితాల్లో కనిపిస్తున్నాయి. వృత్తి విషయంలో, వ్యాపార విషయంలో కూడా, ఉద్యోగాల విషయంలో కూడా తమ నైపుణ్యాలను, శక్తి సామర్థ్యాలను కూడా ప్రదర్శించి ఉన్నత పదవులను కూడా పొందుకునే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. రాజకీయ రంగంపై ఆసక్తి ఉన్నవారు కూడా రాజకీయ రంగంలో ఎదిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. డబ్బులు బాగా సంపాదించుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఖచ్చితంగా కొనుగోలు చేసే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కుటుంబంతో సంతోషంగా సమయాన్ని గడిపే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. వీరు సుఖ సంతోషాలతో జీవిస్తారు. చేసే పనిలో కూడా అధికార మద్దతును కూడా పొందుకుంటూ ఉంటారు. రెట్టింపు ఆత్మవిశ్వాసంతో ఈ సింహరాశి జాతకులు ముందుకు దూసుకుని వెళ్తారు. వ్యాపారస్తులు వ్యాపార రంగంలో కూడా ముందుకు దూసుకుని వెళ్తారు. అలాగే ఆర్థికంగా కూడా సింహరాశి జాతకులు ఊహించని పురోగతిని కూడా సాధించబోతున్నారు. రాశి చక్రంలో మూడవ రాశి మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మిథున రాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. విపరీతమైన అదృష్టం కలిసి వస్తుందని చెప్పుకోవాలి. అన్నీ కూడా తొలగిపోతాయి. వారు సంతోషకరమైన జీవితాన్ని ఈ సమయంలో పొందబోతున్నారు. ఇక ఆర్థికంగా కూడా మెరుగైన ఫలితాలను పొందుకునే అవకాశాలు వారి యొక్క జాతకం ప్రకారం ఈ సమయంలో కనిపిస్తున్నాయి. ఇక ఈ సమయం నుండి వారి జీవితంలో ఏకంగా ఇరవై ఐదేళ్ల పాటు అదృష్ట ఫలితాలను అయితే చూడబోతున్నారు. విజయం సాధిస్తారు.
చిన్న చిన్న ఇబ్బందులన్నీ కూడా ఎదురైనప్పటికీ అనుకున్న పనిని సక్సెస్ చేయడంలో ఈ రాశి జాతకులకు తిరుగుండదనే చెప్పుకోవాలి. అన్ని విషయాల్లో కూడా అదృష్టం కలిసి వచ్చేలాగా వీరికి కనిపిస్తుంది. ఈ విధంగా ఆర్థికంగా పురోగతిని సాధిస్తారు. ముఖ్యంగా ఆర్థికంగా పురోగతిని సాధించేలాగా కనిపిస్తున్నాయి. అతి త్వరలో వీళ్ళ గురించి ప్రతి ఒక్కరూ గొప్పగా చెప్పుకునే స్థాయిలోకి వీరు వెళ్ళి ఎదిగి చూపిస్తారు. ఏడవ రాశి చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు తులారాశి వారిగా పరిగణించబడతారు. ఇక ఈ రాశికి అధిపతి శుక్రుడు. తులారాశి జాతకులకు మంచి ఆత్మవిశ్వాసం ఏర్పడుతుంది. ఏ పని చేసినా కానీ ఆ పనిలో విజయలక్ష్మి మిమ్మల్ని వరిస్తుంది. వృత్తి వ్యాపారాలను కూడా ఈ సమయంలో మరింత విస్తరించే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. తులారాశి జాతకులు ఉద్యోగాల్లో అధికారుల మద్దతును కూడా పొందుకుంటారు. ఇక ఉద్యోగాలలో పదోన్నతులు లభించే అవకాశాలు కూడా ఈ తులారాశి జాతకుల యొక్క జీవితాల్లో కనిపిస్తూ ఉన్నాయి. తులారాశి జాతకులు ఈ సమయంలో ఉత్సాహంగా పనిలో ముందుకు వెళ్తారు. ఆస్తులు మీకు చాలా అనుకూలంగా కనిపిస్తున్నాయి. తులారాశి వారి యొక్క కుటుంబ జీవితం కూడా చాలా సంతోషంగా ఉంటుంది. వీరికి ఈ సమయంలో ఇరవై ఐదేళ్ల పాటు రాజయోగం ఉందని, అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. ఇక మూలా నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాషాఢం ఒకటవ పాదం కింద జన్మించిన వారు ధనస్సు రాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి బృహస్పతి. ఈ సమయంలో ధనస్సు రాశి వారికి చాలా కలిసొచ్చే సమయం అనే చెప్పుకోవాలి. ధనస్సు రాశి జాతకులు ఈ సమయంలో అన్నీ కూడా మంచి ఫలితాలను చూస్తారు. ధనలాభం కలుగుతుంది. ఈ సమయంలో ధనస్సు రాశి వారికి పనుల్లో అభివృద్ధి పొందబోతున్నారు. ఇక ఆర్థికంగా కూడా మెరుగైన ఫలితాలను పొందుకునే అవకాశాలు వారి యొక్క జాతకం ప్రకారం ఈ సమయంలో కనిపిస్తున్నాయి. ఇక ఈ సమయం నుండి వారి జీవితాల్లో ఏకంగా ఇరవై ఐదేళ్ల పాటు అదృష్ట ఫలితాలను అయితే చూడబోతున్నారు. చిన్న చిన్న ఇబ్బందులన్నీ కూడా ఎదురైనప్పటికీ అనుకున్న పనులు అన్నీ కూడా సక్సెస్ చేయడంలో ఈ రాశి జాతకులకు తిరుగు ఉండదనే చెప్పుకోవాలి. అన్ని విషయాల్లో కూడా అదృష్టం కలిసి వచ్చేలాగా వీరికి కనిపిస్తోంది. ధనుసు రాశి జాతకులు పట్టిందల్లా బంగారమే అన్నట్టుగా వారి జీవితాల్లో అనేక రకాల మార్పులు సంభవించబోతున్నాయి. ఇక జీవితంలో చాలా శుభవార్తలు కూడా వింటారు. కొన్ని ముఖ్యమైన రంగాల వారు ప్రత్యేకమైన విజయాలు కూడా సాధిస్తారు. ఆర్థికంగా కూడా ఊహించని పురోగతి అనేది కనిపిస్తోంది. ఒకటి కంటే ఎక్కువ మార్గాల ద్వారా కూడా ఈ సమయంలో డబ్బులు సంపాదించే ఆదాయ మార్గాలను అన్వేషిస్తారు. దాని ప్రకారం ముందుకు సాగి ఆర్థికంగా పురోగతిని కూడా సాధిస్తారు. ఇక స్థలాలు, ఇల్లు, వాహనం కొనుగోలు చేయడానికి కూడా ఈ సమయంలో మీకు పరిస్థితులు బాగా కలిసి వస్తాయి. వాటిని కొనుగోలు చేసి ఆర్థికంగా పురోగతిని కూడా సాధించబోతున్నారని చెప్పచ్చు.
ఇక మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రంలోని నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు మేషరాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి కుజుడు. మేషరాశి వారి యొక్క జీవితంలో అనేక రకాల సానుకూల పరిణామాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. విపరీతమైన సంపాదన కూడా వస్తుంది. ఇక మెరుగైన ఆదాయాన్ని కూడా పొందుకుంటారు. ఇక గణనీయమైన ఆర్థిక పురోగతిని కూడా వీరు చూస్తారు. వీరు చేసే అన్ని ప్రయత్నాలు కూడా మేషరాశి జాతకులకు సక్సెస్ అవుతారు. గతంలో పరిష్కారం కాని సమస్యలను కూడా ఈ సమయంలో పరిష్కరించుకోగలుగుతారు. మేషరాశి జాతకులు ఈ సమయంలో అదృష్టంతో ముందుకు వెళ్తారు. అదృష్టం అన్ని విషయాల్లో వీరికి కలిసి వస్తుంది. చూసారు కదండి, ఈ ఐదు రాశుల వారికి పట్టిన అదృష్టాన్ని ఎవరు కూడా ఆపలేరు. అదృష్ట ఫలితాలు ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఇరవై ఐదేళ్ల పాటు కొనసాగబోతున్నాయి అన్నమాట. ఇక వీరి జీవితంలో అనేక రకాల మార్పులు క్రమక్రమంగా కనిపిస్తాయి. ఆర్థికంగా ఊహించని పురోగతి అనేది కనిపిస్తుంది. ఇక ఏ పని మొదలుపెట్టినా కానీ సక్సెస్ వాటిని వెతుక్కుంటూ వస్తుంది. అలాగే ఈ రాత్రి నుంచి యాభై ఒక్క సంవత్సరాల వరకు ఈ ఐదు రాశుల వాళ్ళు అధిక కుబేరులు కాబోతున్నారు. సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు వీరిని కుబేరులను చేయబోతున్నాడు. అవునండి, ఏమాత్రం జోక్ కాదు. నిజంగానే ఈ ఐదు రాశుల వారికి ఇక ఇక్కడ నుంచి రాబోయే యాభై ఒక్క సంవత్సరాల వరకు కుబేరులు అవ్వబోతున్నారు. మీకు ప్రతి ఒక్కటి లాభం అనేది కలుగుతుంది. మీకు ఇప్పటిదాకా జరగని పనులన్నీ జరుగుతాయి. అయితే ఐదు రాశుల వాళ్ళు ఎవరు, ఏ విధంగా వాళ్ళు కుబేరులు అవ్వబోతున్నారు, అలాగే ఎటువంటి స్థాయిలో వాళ్ళు ఎదుగుతారు అనేది ప్రతి ఒక్కటి ఇప్పుడు చాలా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఇంకా కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి. స్టార్టింగ్ నుంచి మీకు చాలా కష్టాలు అనేవి కలుగుతూ ఉండేవి. ఎప్పుడు చూసినా ఏదో ఒక ఆర్థిక ఇబ్బందులు కలుగుతూనే ఉంది. డబ్బు చేతికి ఎప్పుడూ కుదవ కాదు. కానీ డబ్బు అనేది ఏ విధంగా అయితే వస్తుందో అదే విధంగా అది మరో చేతి నుంచి ఖర్చు కూడా అయిపోతుంది. అయితే ఇక్కడ ఇక మీరు దిగులు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు మీ అందరి మీద, అంటే మనకున్న పన్నెండు రాశులు ఈ ఐదు రాశుల వారి మీద స్వయంగా కటాక్షించి మీకు రాత్రికి రాత్రే ఇక ఇక్కడి నుంచి మొదలుకొని రాబోయే యాభై ఒక్క సంవత్సరాల వరకు మీకు ఎటువంటి ధనానికి సంబంధించిన లోటు అనేది ఉండనే ఉండదు. చాలామంది శనీశ్వరుడు పేరు వింటేనే చాలా భయపడిపోతూ ఉంటారు. ఎందుకు అంటే అమ్మో ఏం జరుగుతుందో మనకి, ఎలా జరుగుతుందో అని చెప్పేసి భయపడిపోతూ ఉంటారు. కానీ ఒక మాట చెప్పాలి అంటే మంచి మనుషులకి ఎప్పుడు కూడా శనీశ్వరుడు మంచే చేస్తాడు. శనీశ్వరుడు ఎవరైతే చెడ్డ పనులు చేస్తారో వాళ్ళకే అతను వాళ్ళ కర్మ ఫలాలకు తగ్గట్టుగా వాళ్ళకి ప్రతి ఒక్కటి జీవితంలో అనుభవించే పనులనేవి చేస్తాడు. సో మీరు కానీ మంచి వాళ్ళు, అవతల వాళ్ళ గురించి మంచిగా ఆలోచిస్తూ ఎవరికి ఎటువంటి హాని కలిగించకుండా మీ పని మీరు చూసుకునే పని అయితే మీకు ఎటువంటి భయం, ఆందోళన పడాల్సిన అవసరం లేనే లేదు. ఎవరైతే చెడ్డ పనులు చేస్తారో అవతల వాళ్ళ గురించి ఎంతసేపటికి చెడు జరగాలని అనుకుంటారో వాళ్ళ కర్మ ఫలాలని బట్టి వాళ్ళ జీవితం అనేది ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక ఇప్పుడు ఐదు రాశుల్లో ఏ రాశి ఏంటనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో ఫస్ట్ వచ్చేసేటప్పటికి మేషరాశి.
మేషరాశి వారికి ఇక ఇక్కడ నుంచి చాలా మంచి సమయం అనేది మొదలు కాబోతుంది. వాళ్ళ కేవలం జీవితం మొత్తంలో ఇప్పటిదాకా ఏదైతే పనులన్నీ వాళ్ళు చేశారో వాటిని ఒక పక్కన పెడితే ఇక్కడ నుంచి జీవితంలో విలువ చేసే ప్రతి ఒక్క పనికి వీళ్ళకి మంచిగా గౌరవ ప్రతిష్టలు అనేవి దొరుకుతాయి అన్నమాట. ఇక జనాలలో మంచి గుర్తింపు కూడా ఉంటుంది. సమాజంలో వీరిని ఇప్పటిదాకా ఎవరూ గుర్తించలేదు. అయితే ఇక ఇక్కడ నుంచి వీరికి మంచి గుర్తింపు అనేది లభిస్తుంది. ఇక ఆగిపోయిన ఎటువంటి పనులైనా సరే ప్రతి ఒక్కటి జరుగుతుంది. వీరు అనుకున్న ప్రతి ఒక్క పని పూర్తవుతుంది. వీళ్ళు మొదలుపెట్టిన ప్రతి కొత్త పని కూడా మంచిగా అవుతుందన్నమాట. ఇక ఇక్కడ నుంచి వీళ్ళకి అంతా మంచి జరుగుతుంది. బిజినెస్ చేసే వాళ్ళైతే వీళ్ళకి బిజినెస్లో మంచి రాబడి అనేది ఉంటుంది. చిన్న చిన్న మార్పులు చేర్పులు చేసుకుంటే సరిపోతుంది. ఇక ఫ్యామిలీ వచ్చేసేటప్పటికి ఫ్యామిలీలో కూడా వాళ్ళకి మంచి స్థిరత్వం ఉంటుంది. ఫ్యామిలీలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు వీళ్ళు చేసిన పనుల్ని గుర్తిస్తారు. అలాగే ఎంతో అన్యోన్యంగా కూడా ఉంటారు. ఇక ఇక్కడ నుంచి మీరు కానీ ఏదైనా కొత్త ఇల్లు కానీ అలాగే వాహనం కానీ కొనాలి అనుకుంటే దానికి కూడా మంచి సమయం. మీరు అనుకున్నది అనుకున్నట్టుగానే జరుగుతుంది. ఇక దీని తర్వాత రెండో రాశి మీనరాశి. మీనరాశి వారికి ఇప్పటిదాకా డబ్బు ఒక చేత్తో వస్తుంటే మరో చేత్తో అది వెళ్ళిపోతుంది. వీళ్ళకి ఎప్పుడు చూసినా కూడా డబ్బు సంపాదిస్తాం కానీ అది ఎటు పోతుందో అర్థం కాదు. అటువంటి వాళ్ళకి ఇక ఇక్కడ నుంచి no tension, only happy life అన్నమాట. మీకు మనీకి సంబంధించిన ప్రతి ఒక్కటి చాలా మంచిగా స్టేబుల్ అనేది అయిపోతుంది. వచ్చిన డబ్బుని మీరు మంచిగా యూటిలైజ్ చేసుకుని దీన్ని ఎక్కడ పెడితే మీకు మంచి లాభాలు కలుగుతాయో దానికి తగ్గట్టుగా మీరు ఆ మనీని వాడతారు. ఇక మీ ఫ్రెండ్షిప్ అంటారా, మీ చుట్టుప్రక్కల ఉన్న మీ ఫ్రెండ్స్ కూడా దీనికి మంచి హెల్ప్ అనేది చేస్తారు, మంచి సలహాలు ఇస్తారు. ఇక దీంతోపాటు మీకున్న మధురవాణి అంటే మీరు ఎంత మంచిగా అయితే మాట్లాడతారో దానితో ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటారు. వాళ్ళు కూడా మీరు చెప్పిన ప్రతి ఒక్క పనిని కాదనకుండా చేస్తారు. సో ఫ్రెండ్స్, ఇక ఇక్కడ నుంచి మీకు ఆగిపోయిన ఎప్పటి నుంచో మీరు చేయాలనుకున్న ప్రతి ఒక్క పని ఆగిపోయిన పని కూడా ఇక్కడి నుంచి మంచిగా స్టార్ట్ అయిపోతుంది. మీరు ప్రతి పనిని పూర్తి చేసుకుంటారు. ఇక దీంతో పాటు మీకు లైఫ్లో సక్సెస్కి ఎటువంటి ఆటంకాలు ఉండవు. ఇక దీని తర్వాత మూడో రాశి కన్యరాశి. కన్యరాశి వాళ్ళకి ఇక ఇక్కడ నుంచి మనీకి సంబంధించిన ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. ప్రతి దాంట్లో మనీకి సంబంధించి వాళ్ళకి మంచి బెనిఫిట్స్ అనేవి దొరుకుతాయి. ఇక ఎవరైతే ఉద్యోగాల కోసం చూస్తున్నారో వాళ్ళకు కూడా చాలా మంచి సమయం. ఆల్రెడీ ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి ప్రమోషన్ వస్తుంది. ఇక ఎవరైతే ఫారిన్ కంట్రీలో ఉద్యోగాలను వెతుక్కుంటున్నారో వాళ్ళకు కూడా చాలా మంచి జాబ్ ఆపర్చునిటీస్ అనేవి వస్తాయన్నమాట. ఇక బిజినెస్ చేసుకునే వాళ్ళు కూడా ఇక్కడ నుంచి చాలా మంచి టైం అనేది స్టార్ట్ అవుతుంది. మీరు మంచిగా ఏ కొత్త బిజినెస్ని స్టార్ట్ చేయాలన్నా దాన్ని పక్కన పెట్టేసే ఆలోచన చేయవద్దు. మీరు ఎప్పుడైనా బిజినెస్ని మంచిగా చేసుకుంటే మంచి ఆదాయాలు మీకు కలుగుతాయి. ఇక దీంతోపాటు ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకు కూడా మంచిగా సంతాన ప్రాప్తి అనేది జరుగుతుంది. ఇక మీ ఇంట్లో మీకు ప్రతి ఒక్కటి మంచి జరుగుతుంది. మీరు అనుకున్న ప్రతి ఒక్క కోరిక ఇక్కడ నుంచి తీరుతుంది. సో ఫ్రెండ్స్, ఎటువంటి టెన్షన్ పడుతూ ఎటువంటి దిగులుకి మీరు ఎటువంటి చోటు ఇవ్వవద్దు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి నాలుగో రాశి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఎప్పుడూ మంచిగానే ఉంటుంది. కానీ కొన్ని ఒడిదుడుకులు అనేవి వస్తూ ఉంటాయి. అటువంటి వాళ్ళకి ఇక ఇక్కడి నుంచి చాలా మంచి శుభవార్తలను వింటారు. వీళ్ళకి సమాజంలో మంచి గౌరవం, ప్రతిష్ట అనేది దొరుకుతుంది. వీరు చేసిన ప్రతి ఒక్క పనిని జనాలు గుర్తిస్తారు. చిన్న చిన్న పనులు తీసుకుని పెద్ద పనుల దాకా ప్రతి ఒక్క పనుల్ని జనాలు గుర్తిస్తారు. ఇక దీంతో పాటు వీరు ఒక మంచి స్థాయికి వెళ్తారు. కొత్త కొత్త ఆపర్చునిటీస్ వీళ్ళకి వస్తాయి. దీంట్లో మీరు మంచిగా ఆలోచించుకొని ఆపర్చునిటీస్ని వినియోగించుకుంటే మీకు తిరుగు అనేది ఉంటూనే ఉండదు. ఇక మీ ఫ్యామిలీ, మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్ ఇలా ప్రతి ఒక్కటి నాలుగు సైడ్ల నుంచి మీకు అంతా శుభవార్తలు వింటారు. ప్రతి ఒక్కళ్ళు మీకు ఎంతో అనుకూలంగా ఉంటారు. దీంతోపాటు సమస్యలకు సంబంధించి ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకు కూడా సంతాన ప్రాప్తి కలిగే యోగం అనేది వచ్చేసింది. కంప్లీట్గా చెప్పాలంటే మీకు మీ లైఫ్ చేంజ్ ఆపర్చునిటీ అనేది రాబోతుంది. ఇక చివరి రాశి వచ్చేసరికి kumbha rashi. kumbha rashi వాళ్ళకి ఇక్కడ నుంచి వాళ్ళకి ఆగిపోయిన ప్రతి ఒక్క పని చాలా మంచిగా జరుగుతుంది. బిజినెస్లో రెట్టింపు ఆదాయం అనేది వస్తుంది. మీరు ఎదురు చూస్తున్న జాబ్ మీకు అనుకూలంగా దొరుకుతాయి. ఇక్కడ డబ్బుకు సంబంధించిన ఎటువంటి ఇబ్బందులైనా ప్రతి ఒక్కటి తీరుతుంది. ఇప్పుడు దాకా మీరు ఇరుక్కుపోయి ఉన్న డబ్బులన్నీ కూడా తిరిగి మీ దగ్గరకు వచ్చేస్తాయి. ఇక దీంతో పాటు చుట్టూ సంతోషమైన వాతావరణమే ఉంటుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ ఐదు రాశుల వారికి చాలా అద్భుతంగా లైఫ్ చేంజ్ అనేది రాబోతుంది. ఓ మంచి లైఫ్ స్టార్ట్ అవుతుంది కదా. అహంకారాన్ని మీ జీవితంలోకి రానివద్దు, పక్కన పెట్టండి. కైండ్ హార్టెడ్గా ఉండండి. ప్రతి ఒక్కటి చాలా మంచి అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఇంతవరకే. మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క చిన్న లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ధన్యవాదాలు.